ప్రపంచ హృదయ దినోత్సవాన్ని పురస్కరించుకుని నిజామాబాద్లోని ప్రుడెన్స్ హాస్పిటల్ ఆధ్వర్యంలో అవగాహన ర్యాలీని నిర్వహించారు. ర్యాలీలో ఈ సంవత్సరానికి ప్రపంచ ఆరోగ్య సంస్థ ఇచ్చిన don't miss a beat అనే నినాదంతో గుండె ఆరోగ్యాన్ని కాపాడుకోవడంలో జాగ్రత్తల ప్రాముఖ్యతను గుర్తు చేశారు. ఈ సందర్భంగా ప్రముఖ గుండె వైద్య నిపుణులు గౌతమ్ రెడ్డి మాట్లాడుతూ, నేటి మనుషుల జీవనశైలిలో ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇవ్వడం అత్యవసరమని ఆయన అన్నారు. ప్రతి మనిషి తమ తమ ఆరోగ్యం పట్ల తరచూ శ్రద్ధ వహిస్తూ వైద్య పరీక్షలు చేయించుకోవాలని సూచించారు. జంక్ ఫుడ్లకు దూరంగా ఉండటం, సమతుల్యమైన ఆహారం తీసుకోవడంతో పాటు వ్యాయామం చేయడం వల్ల ఒత్తిడి నియంత్రణ అవుతుందని, దానివల్ల ఆరోగ్యకరమైన జీవనశైలిని కొనసాగించవచ్చని సూచించారు. ఆరోగ్యకరమైన గుండె అనేది ఆరోగ్యకరమైన జీవితానికి మూలమని, చిన్న మార్పులు పెద్ద ఫలితాలు ఇస్తాయని ఆయన అన్నారు. అనంతరం ప్రముఖ వైద్యులు భైరవనాథ్, కిరణ్ రవి మాట్లాడుతూ, నిజామాబాద్ ప్రజలకు ప్రుడెన్స్ హాస్పిటల్ ఇరవైకి పైగా ప్రత్యేక విభాగాలతో పూర్తి స్థాయి అత్యాధునిక వైద్య సేవలను ఒకే చోట అందిస్తున్నామని తెలిపారు. అదేవిధంగా అదనంగా ఇటీవల ఆంకాలజీ విభాగంను పూర్తి స్థాయి కన్సల్టెంట్తో ప్రారంభించి ప్రత్యేక వైద్య సేవలను మరింత బలోపేతం చేశామని తెలిపారు. ఈ ర్యాలీలో వైద్యులు దివ్య భైరవ, మయూరి, వినూత్న, దీప్తి, శ్రావ్య, బొబ్బిలి నరేష్ రావు, శాంతి సింగ్, స్నేహిత, మంజుల, రాజ్ కిరణ్లతో పాటు ఆసుపత్రి సిబ్బంది పాల్గొన్నారు.
Morning everyone. ఇవాళ వరల్డ్ హార్ట్ డే. సో చెప్పొచ్చేది ఏంటంటే, హార్ట్ డిసీజెస్ అనేవి నైంటీ నైన్ పర్సెంట్ మన చేతులతో మనం కంట్రోల్ చేసుకుంటే మనకి ఎప్పటికీ రాని డిసీజెస్. సో మనం హెల్తీగా ఉంటే మన హార్ట్ని మనం హెల్తీగా కాపాడుకోవచ్చు. మెయిన్ రీజన్ కొలెస్ట్రాల్ తగ్గించుకుంటే మనం చాలా హెల్తీ ఉంటాం. జంక్ ఫుడ్ తినడము, ట్వంటీ ఫోర్ బై సెవెన్ కూర్చోవడము, ఇలాంటివి తగ్గించుకుంటే మన హార్ట్ని మనం కాపాడుకోవచ్చు. ఎవ్రీడే ఎక్సర్సైజెస్, మినిమం ఎక్సర్సైజెస్ చేయాలి. At least half an hour per day ఒక ఎక్సర్సైజ్ చేసుకుంటే మనం హెల్తీగా ఉంటాము. జంక్ ఫుడ్ తగ్గించడం, మన బీపీ కంట్రోల్గా పెట్టుకోవడం, రెగ్యులర్గా డయాబెటిక్ మెడిసిన్స్, హైపర్టెన్సివ్ మెడిసిన్స్ వాడడము, రెగ్యులర్గా చెకప్కి వచ్చి మన హార్ట్ హెల్త్ మనం కాపాడుకుంటే హార్ట్ అటాక్ నుంచి తప్పించుకోవచ్చు.
ప్రుడెన్స్ హాస్పిటల్లో కార్డియాలజిస్ట్ మాట్లాడుతున్నాను. ఇవాళ ఈ ర్యాలీ ముఖ్య ఉద్దేశం వచ్చేసేసి, ఇవాళ September twenty ninth World Heart Day సందర్భంగా ఈ ర్యాలీ కండక్ట్ చేయడం జరిగింది. ఈ ర్యాలీ ముఖ్య ఉద్దేశం వచ్చేసి జనాలకి అండ్ ఆల్రెడీ హార్ట్ పేషెంట్స్కి అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం. అవేర్నెస్ అని అంటే ఈ డే కోసం తీసుకున్న థీమ్ వచ్చేసి "Don't miss a beat". Don't miss a beat అని అంటే ఆ, దాని ముఖ్య ఉద్దేశం, దాని వెనుకున్న ముఖ్య ఉద్దేశం వచ్చేసేసి మనం రెగ్యులర్ హెల్త్ చెకప్ చేసుకోవడము, ఎర్లీగా ఏదైనా ప్రాబ్లం ఉన్నా డయాగ్నోస్ చేసుకోవడము, ఏదైనా ప్రాబ్లం బయటపడ్డా దాన్ని రెగ్యులర్గా ఫాలో అప్ చేసుకోవడము, ఎర్లీ నిర్ధారణ పరీక్షలు చేసుకోవడము, డాక్టర్ చెప్పిన అడ్వైస్ ఫాలో అవ్వడం వల్ల, అంటే మనం మిస్ don't miss beat అనే ఉద్దేశం ఏంటంటే మనం మన గుండె ఆగకూడదు. మన గుండె ఆగకూడదు అని అంటే మనం రెగ్యులర్ చెకప్ చేసుకుంటే, ఎర్లీగా ఏమన్నా డిటెక్ట్ అయితే తొందరగా దాని తాలూకా ట్రీట్మెంట్లో తీసుకుంటే ఆ, గుండె ఆగే ఆగే ప్రమాదము, సడన్గా కార్డియాక్ అరెస్ట్ అయ్యే ఆ, అవకాశాన్ని ఆల్మోస్ట్ తొంభై శాతం వరకు తగ్గియచ్చు. తొంభై నుంచి తొంభై తొమ్మిది శాతం కారణాలు మనకు తెలిసి ఆల్రెడీ కొద్దిగా టైం ఇచ్చే వస్తాయి. అలాంటి కారణాలని, అలాంటి రీజన్స్తో వచ్చే ప్రాబ్లమ్స్ని అవాయిడ్ చేయడం అనేది పాసిబుల్ అవుతుంది అని ఆ, ముఖ్యంగా తెలియజేయడమే దీని ర్యాలీ ఉద్దేశం అండి. ఆ, ఈ ర్యాలీ కండక్ట్ చేయడానికి మెయిన్ రీజన్ అదే, పీపుల్కి అవేర్నెస్ క్రియేట్ చేయడం. మన గుండె గురించి మనం చెక్ చేసుకుంది తెలియదు, ఏ ఎవరి హార్ట్, ఎవరి హెల్త్ ఎట్లుంది, ఎవరి హార్ట్ హెల్త్ ఎలా ఉంది అనేది మనం రెగ్యులర్ చెకప్స్ అనేవి చేసుకోకపోతే మనకు తెలియదు. మనం చేసుకుంటే తెలిస్తే మనం అవాయిడ్ చేయడం అనేది వెరీ ఈజీ. ఈవెన్ ఎమర్జెన్సీ సినారియోలో కూడా సిమ్టమ్స్ అనేవి మొదలైనప్పుడు ఎంత తొందరగా మనం హార్ట్, మన గుండె తాలూకా గుండె డాక్టర్ని చెక్ చేసుకోవడం అనేది అంత ఇంపార్టెంట్. నార్మల్ నొప్పి, గ్యాస్ రిలేటెడ్ పెయిన్ అని అలా అసలు నెగ్లెక్ట్ చేయాల్సిన అవసరం లేదన్నట్టు. అట్లీస్ట్ దగ్గర ఉన్న హాస్పిటల్కి వెళ్ళేసి కంపల్సరీ ఒక ఈసీజీ తీసుకొని డాక్టర్ ఒపీనియన్ తీసుకుంటే వందలో తొంభై శాతం ఈజీగా అవాయిడ్ చేసే ఛాన్స్ ఉంటుంది. Thank you.